ఈ ప్రభుత్వంలో మీకు పెన్షన్లు అవన్నీ బాగానే అందుతున్నాయండి?
నాకు పెన్షన్ లేదండి.
ఎందుకనండి?
నాకు మెడికల్ సర్టిఫికేట్లు ఉన్నాయి.
ఉమ్,
86 సబ్సిడీ.
ఉమ్,
కొన్నాళ్ళ కరెంటు బిల్లు గట్రా పడుతున్నాయన్నారు. మాది కాదని క్లియర్ అయిపోయిందన్నారు. వస్తుంది అన్నారు. మళ్ళీ నీ ఇంటి పేరు మీద గవర్నమెంట్ ఉద్యోగం ఉందన్నారు.
ఉమ్,
మా అమ్మాయికి మ్యారేజ్ అయిపోయాక, పెళ్ళి అయ్యాక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి.
ఉమ్,
అది 2002 తొలగిపోయిందన్నారు. మళ్ళీ ఆ కార్డు ఇచ్చారు సచివాలయంలో.
ఉమ్. ఓకే.
ఒక సంవత్సరం పడదామన్నారు. ఇంకా అలాగే వస్తుంది వస్తుంది అంటున్నారు, ఇంకా రాలేదండి.
మీకు ఎప్పటి నుంచి పెన్షన్ రావట్లేదండి?
2 సంవత్సరాలు 2022లో పెన్షన్ పెట్టాం.
అంటే ఈ
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మీకు
2002లో
22లో నుంచి మీకు అంటే 2 సంవత్సరాల కింద నుంచి రావట్లేదండి. అంతకుముందు వచ్చేది.
లేదు. అప్పుడు medical certificate Y Nageswararao, Kakinada Y Nageswararao ఇచ్చిన సర్టిఫికేట్ ఉందని అది పని చేయదమ్మా, మళ్ళీ తెచ్చుకుంటే సచివాలయం ద్వారా వెళ్ళి సచివాలయంలో నా ఆధార్ కార్డు ఇస్తే పిఠాపురం డాక్టర్ గారు పలానా రోజున వస్తారు, నువ్వు వెళ్ళని ఆ కాగితంలో ఉందండి, సచివాలయం ఇచ్చిన కాగితంలో.
ఉమ్, ఉమ్,
ఆ తారీఖున ఆ టైంకి వెళ్తే ఆయన కొద్దిగా లేట్గా వచ్చినా నా పేరు వచ్చింది, కేకేశారు, చూశారు, చూసి అన్ని చూసుకున్నారు.
ఉమ్.
2 వారాల పైకి మళ్ళీ సచివాలయానికి వెళ్ళామా అన్నారు.
ఓకే.
2 వారాల పైకి మళ్ళీ సచివాలయానికి వెళ్ళాను.
ఓకే.
మెడికల్ సర్టిఫికేట్ గట్రా వచ్చిందండి, 2 సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, తూర్పు సర్టిఫికేట్, 5 సాక్షి సంతకాలు, 5 ఆధార్ కార్డులు, 5 ఫోన్ నెంబర్లు అన్నిటికెళ్ళి సబ్మిట్ చేశానండి. అక్కడ
మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మీకు అయితే పెన్షన్ అనేది రావట్లేదండి.
పెన్షన్ లేదండి.
ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపిస్తుందండి? ఈ పెన్షన్లు గట్టా ఇవ్వడాలు, అసలు మీకు కొంతమంది పెన్షన్లు తీసేస్తున్నారు అని అన్నారు. మీకైతే ఎలా అనిపిస్తుందండి ప్రభుత్వ పరిపాలన?
మరి అన్నీ ఉన్న అన్ని అర్హతలు ఉన్న పెన్షన్ లేదండి.
చూడలేదండి. మీకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ పెన్షన్ అనేది అందట్లేదు.
లేదండి. బస్ పాసు, రైల్వే పాసు అన్నీ ఉన్నాయండి.
ఓకే.
అన్నీ
వాటిల్లో అయితే పాసులు ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మెడికల్ సర్టిఫికేట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, కానీ మీకు పెన్షన్ అయితే రావట్లేదు అంటారు.
మెడికల్ సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి, రావట్లేదండి.
మరి ఇప్పుడు Pawan Kalyan గారు ఇక్కడ పిఠాపురాన్ని పోటీ చేస్తున్నారండి, మీరైతే ఏమనుకుంటున్నారు?
చేస్తున్నారు కొన్ని మంచి పనులు చేస్తే అందరికీ మంచిదండి.
అంటే మీరు ఆయనకు అవకాశం ఇస్తారా లేదా అని?
ఇస్తామండి.
అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఇక్కడ వైసీపీ పెన్నం దొరబాబు గారికి ఇచ్చారు ఛాన్సు.
పెండి దొరబాబు నా దృష్టిలో మంచిది కదండి.
ఓకే. ఇప్పుడు ఆయన తప్పించి ఇక్కడేమో vanga geetha గారిని పెట్టి Pawan Kalyan గారి మీద పోటీ చేస్తున్నారండి. ఇప్పుడు Pawan Kalyan గారికి ఏమైనా మీరు ఏమైనా అవకాశం ఇవ్వగలరా? అంటే మీ పెన్షన్ గురించి మిగిలిన వాళ్ళందరికీ ఎంతోమంది సాయం చేస్తాడని అంటున్నారు ఆయన.
భగవంతుడు దేవుడు ఆయన రావాలండి, అందరికీ మంచి పని చేయాలండి.
అది మీ ఓటు అయితే ఎవరికండి?
Pawan Kalyan చేస్తానండి.
ఇప్పుడు ఇక్కడ Pawan Kalyan గారు పోటీ చేస్తున్నాం అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి మీకు?
బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఆయన గెలుస్తారనుకున్నారా మీరైతే?
బ్రహ్మాండంగా గెలుస్తాడు.
ఎంత మెజారిటీ ఇస్తారనుకున్నారు?
మెజార్టీ గురించి చెప్పొద్దు, గెలుస్తారు ఆయన, గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారు. ఇప్పుడు గత 5 ఏళ్ల పరిపాలన పెన్నం దొరబాబు గారు ఇక్కడ వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, ఎలా అనిపిస్తుందండి వాళ్ళ పరిపాలన?
వాళ్ళ పనులు అలా చక్కబెట్టుకున్నారు కానీ ప్రజలకు ఏం చేయలేదు. వాళ్ళు
ప్రజలకైతే పెద్ద పనులేం చేయలేదు. మరి అభివృద్ధి పరంగా ఇవి కూడా పిఠాపురం ఏమైనా అభివృద్ధి జరిగిందండి?
ఏం అభివృద్ధి చెందలేదు. నాకు 70 గజాలు ఇల్లు ఉంది, దాన్ని 4 సెంట్లున్నర చూపించారు ఈ వైసీపీ వాళ్ళు.
ఉమ్,
మీకు అది రాదు ఇది రాదని చేశారు. అది 70 గజాలే స్థలం, అందులో కట్టుకున్నా,
ఓకే, అంటే మీకు లోన్లు గట్రా రావాలని చెప్పి క్యాన్సిల్ చేస్తారా?
క్యాన్సిల్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు రాష్ట్రం పరంగా చూసుకున్నా సరే అభివృద్ధి ఎక్కడైనా ఏమైనా కనిపించిందంటే, ఇప్పుడు సపోజ్ మీ పిల్లలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ, IT ఉద్యోగాలు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఎక్కడైనా ఏమైనా కనిపించినాయా మీకు?
మా పెద్దోడు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు హయాంలోనే ఆడికి జాబ్ వచ్చింది, ఆయన చేస్తున్నాడు గవర్నమెంట్ ఉద్యోగమే.
ఓకే, గవర్నమెంట్ ఉద్యోగం అంటే ప్రైవేట్ ఉద్యోగం? ఓకే
నాకు మా అబ్బాయి నేను ఇదే వ్యాపారం,
ఓకే, చిన్న అబ్బాయి మీరు బిజినెస్ కూరగాయల వ్యాపారం చేసుకుంటారు.
ఇదే వ్యాపారం.
అది మీ ఓటు అయితే ఎవరికండి పిఠాపురంలో అయితే?
నేను పవన్కే వేస్తాను
Pawan Kalyan గారికి. ఆయన ఖచ్చితంగా గెలిపించి తీరుతారు. మరి ఆయన వస్తే ఇక్కడ అభివృద్ధి మీరు ఎప్పుడు చూడని అభివృద్ధి నేను చేసి చూపెడతాను అంటున్నారు.
బ్రహ్మాండంగానే.
అది నమ్మగలరు అనుకుంటున్నారు మీరైతే?
చేతల నమ్మకం ఉంది, చేతల నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది.
పట్టుదల మనిషి ఇతను Pawan Kalyan పట్టుదల మనిషి.
ఎందుకంటే ఆయన మీద అంత నమ్మకం మీకు? ఓకే
డబ్బు దాచుకోవాలి దోచుకోవాలి అనేది ఉండదు,
ఓకే, ఆయన మీద మీకైతే 100కు 100% నమ్మకం ఉంది అంటారు.
నమ్మకం ఉంది.
అది
చేత డెవలప్ చేస్తాడు, పిఠాపురం డెవలప్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం డెవలప్ అవుద్ది.
ఓకే, రాష్ట్రం అయితే ఆయన చూసుకుంటారు, నియోజకవర్గం అయితే ఈయన చూసుకుంటారు అంటారు.
అది ఏం చూసుకుంటారు.
మరి vanga geetha గారి సంగతి ఏంటండి?
vanga geetha గారి సంగతి ఏముంది, ఈ టిప్పు ఇంటికాడ కూర్చుంటారు అంతే.
అవునా? మరి మరి ఇక్కడ పిఠాపురం నుంచి పిఠాపురం వచ్చేటప్పటికి కాకినాడ ఎంపీ నియోజకవర్గానికి వస్తుందండి. మరి ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, మరి ఆయన సంగతి ఏంటండి? ఆయనకు ఒక
అది ఉన్న నియోజకవర్గాలను బట్టి ఉంటుంది మనకి. ఏంటంటే ఆయన Pawan Kalyan దృష్టిలో పెట్టుకుని చేస్తారు కానీ ఈ ఉదయ్ సింగ్ గారిని దృష్టిలో పెట్టుకుని చేయరు.
ఓకే, అంటే
మొత్తం Pawan Kalyan ఎంపీ సీట్ కూడా Pawan Kalyan రావాలని చూస్తారు.
ఓకే, ఇప్పుడు Pawan Kalyan గారు పిఠాపురాన్ని పోటీ చేస్తున్నారు కదా, అది ఎలా ఉండబోతుంది అనుకున్నారు ఆయన గెలుపు అనేది?
యా, మెజార్టీ వస్తుందండి పక్కా, వన్ సైడ్ అంటే.
ఖచ్చితంగా వన్ సైడ్ మెజారిటీ ఎంత వస్తుంది అనుకున్నారు?
యా, అబోవ్ 70 అలా.
మెజారిటీ 70,000 పైన వస్తుంది అనుకుంటారు.
యా
ఇప్పుడు ఆయన కొన్ని హామీలు ఇచ్చారండి.
యా
పిఠాపురాన్ని IT పరంగా సెజ్ ఆల్రెడీ 500 acres అనేది గవర్నమెంట్ తీసుకుంది, దాన్ని IT పరంగా బాగా డెవలప్ చేస్తాం, చేనేత కార్మికులు బాగా డెవలప్ చేస్తామని చెప్పి కొన్ని హామీలు ఇచ్చారు మొన్న. అంటే పిఠాపురాన్ని నెక్స్ట్ లెవెల్లో డెవలప్మెంట్ చేస్తామని, అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి అనుకుంటున్నారా మీరైతే?
ఖచ్చితంగా చేస్తాడండి ఆయన.
ఖచ్చితంగా.
యా
ఇప్పుడు వ్యక్తిగతంగా Pawan Kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటంటే, ఆయన మనిషి, ఆయన మైండ్ సెట్ ఎలాగ ఉంటుంది?
యా, పర్సన్ అయితే జెన్యున్ పర్సన్ అండి. Yeah, true leader he's.
True leader అంటారు.
Yeah,
ఇప్పుడు ఈ ప్రజెంట్ పాలిటిక్స్లో జెన్యున్ లీడర్స్ అనే ఓ లిస్టు మీరైతే ఎవరైనా చెప్పగలరా? Pawan Kalyan గారిని కాకుండా కానీ ఆయన ఒక్కరే.
ప్రజెంట్ అయితే Pawan Kalyan గారు ఒక్కరేనండి. ఆయన ఆదర్శాలుగా ఎవరైనా తయారవ్వచ్చు ఇక్కడి నుంచి.
ఓకే, ఆయన విధి విధానాలు కానీ ఆయన మాట తీరు కానీ
యా, ఇక్కడ నుంచి రావచ్చు, తయారవ్వచ్చు ఇక్కడ నుంచి.
రాకపోవచ్చు అంటారు.
యా.
ఇప్పుడు Pawan Kalyan గారు ఇక్కడ పోటీ చేయడానికి అపోజిషన్లో vanga geetha గారు ఉన్నారు. ఆయన ఓడించడానికి ముద్రగడ పద్మనాభం అని, మిథున్ రెడ్డి అని వాళ్ళ వైసీపీ నుంచి చాలా మందిని దింపుతున్నారు. ఎందుకంత భయపడుతున్నారు ఈయన?
అదైతే నేను చెప్పలేను కానండి, ఒక స్టేట్ పార్టీ లీడరు ఇక్కడ కన్సిడర్ చేస్తున్నాడంటే ఇంకా వారు ఇక్కడ ఇంకా ఫిక్స్ అయిపోయారు.
ఓకే
Pawan Kalyan గారు ఫిక్స్ అయిపోయారు ఇక్కడ.
ఓకే, పిఠాపురం ఎమ్మెల్యే అని అంటే Pawan Kalyan గారు అంటారు.
యా, ఖచ్చితంగా. మీరు ఎవరినైనా అడగచ్చు ఇక.
ఓకే, మరి ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కింద ఇక్కడ తంగెళ్ళ ఉదయ భాస్కర్ శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు కదా.
ఇంకా ఈ వేవ్లో ఆయనకు వచ్చేస్తుందండి ఇంకా.
ఓకే, ఈ వేవ్లో ఆయన కూడా ఎంపీ లెగుతారంటారా?
యా, ఖచ్చితంగా.
ఇప్పుడు ఉదయ భాస్కర్ గారి మీద మీ అభిప్రాయం ఏంటండి? ఆయన కింద స్థాయి నుండి లెగిసిన వ్యక్తి అని చెప్తున్నారు, మీ అభిప్రాయం ఏంటండి?
అదే నేను విన్నానండి. ఇప్పుడు Pawan Kalyan లాంటి స్థాయి వ్యక్తి చెప్పాడంటే అది నిజమయ్యి ఉండొచ్చు కదా.
ఓకే, మీ ఓటు అయితే 24లో ఎవరికండి?
Janasena.
Janasena one side support.
yeah, ఖచ్చితంగా.